నమస్తే అండి, నా పేరు శివపార్వతి, మాది నున్న గ్రామం అండి, విజయవాడ దగ్గర. నేను ఇంక్యుబేటర్ వేరే వాళ్ళ దగ్గర స్టార్ట్ చేసి ఒక ఐదు సంవత్సరాలు పనిచేశానండి వాళ్ళ దగ్గర వర్కర్గా. వాళ్ళు మిషన్ దగ్గర చేసి వాళ్ళు తీసి వేరే సాట పెట్టుకుంటుంటే మానేశానండి నేను. మానేసి ఖాళీగా ఉండటం ఎందుకమ్మా, మరి నీకు తెలిసిన వర్కే కదా, సొంతాన మిషన్ పెడతాము, దాంట్లో వర్క్ చేసుకుంటావా మరి చే అని మా బాబోళ్ళు అన్నారు. సరేనమ్మా అని చెప్పి పెట్టమని అడిగాను. ఊళ్ళో రైతులు కూడా ఇట్లా గుడ్డు పిల్లలు చేపించి ఇస్తాం, నీకు అంతా అలవాటైంది, ఎక్స్పీరియన్స్ ఉంది కదా, పెట్టుకోమ్మా మేడం, తీసుకొచ్చి ఇస్తాం మీకు కూడా, మేము చేపించుకుంటా ఉంటాము అని చెప్పి అడిగారు. సర్లే అని చెప్పి నేను మా బాబు వాళ్ళని పెట్టమన్నానండి. వాళ్ళు మిషన్ పెట్టారు. నేను వర్క్ దాంట్లో చేస్తూ ఉన్నాను. ఇక గుడ్లు నాటుగుడ్డు కానీ, బాతు గుడ్డు కానీ, ఖజానా బాతు కానీ, ఈ ఏ ఏ గుడ్డైనా, కౌసిపెట్టల గుడ్లు కానీ, లవ్ బర్డ్స్ కానీ, ఏమైనా గుడ్లు తీసుకొస్తే పిల్లలు చేపించి ఇస్తూ ఉంటానండి. గుడ్లు ఇచ్చిన తర్వాత ఇరవై ఒక్క రోజుకి పిల్లలు వస్తాయండి. మిషన్లో అంటే మిషన్లో ఒక్కొక్కళ్ళు ఏమవుతుందంటే ఎమ్మటే ఇస్తారా మాకు పది రోజులకి వచ్చేస్తాయి అని అడుగుతూ ఉంటారు మిషన్ అనేసరికి. అలా కాదండి, మామూలు కోడి ఎలా పొదిగిద్దో ఇరవై ఒక్క రోజుకే పిల్లలు వస్తూ ఉంటాయండి. అవి ఆ పిల్లలు వచ్చినాయి ఇరవై రెండో రోజుకి నేను కోడి దగ్గర అంటే మనం ఒక రోజు వెనక ముందుకు దింపుకుంటాము, కుంపట దింపుకుంటాము. అలా కాకుండా మిషన్లో ఇరవై రెండో రోజుకి నేను పిల్లలు ఇస్తూ ఉంటాను. గుడ్డుకి వచ్చి పది రూపాయలు తీసుకుంటానండి. అవి గుడ్డు పిల్ల వచ్చినా రాపోయినా మనకు ఆల్మోస్ట్ సంబంధం ఉండదండి, ఎందుకంటే గుడ్డుని బట్టే పిల్లలు వస్తాయి కాబట్టి. ఇప్పుడు ఏవైనా సరే ఇప్పుడు మనం వాళ్ళు తెచ్చిన పేరు, ఫోన్ నెంబరు, వాళ్ళ అడ్రస్ అన్నీ రాసుకుంటామండి. ఎన్ని గుడ్లు తెచ్చినా, పది గుడ్లు తెచ్చినా, రెండు గుడ్లు తెచ్చినా, ఇరవై గుడ్లు, ఎన్ని గుడ్లన్నా తీసుకురానండి, కాదు అనుకుంటే పెడతాను. మాది మిషను పన్నెండు వేలు కెపాసిటీ అండి, ఇది పన్నెండు వేలు గుడ్లు పడతాయి. ఎంతమంది ఎవరు వచ్చినా సరే గుడ్డు తీసుకొని గుడ్డుకు పది రూపాయలు లెక్కన ముందే కట్టించుకుంటామండి. తీసుకొని పెడతా ఉంటానండి నేను. అవి పిల్లలు వచ్చినా రాకపోయినా మన సంబంధం ఉండదు. అంటే సంబంధం అంటే సంబంధం లేదని కాదు, కాకపోతే మనకు అది గుడ్డుని బట్టే పిల్లలు వస్తాయి కాబట్టి పిల్లలు వచ్చిందే అయ్యో రాలేదు మిషన్కి ఇచ్చాం పిల్లలు రాలేదు అని అనుకుంటా ఉంటారు. అలా కాదండి, గుడ్డుని గుడ్లో ప్రాబ్లం లేకపోతే పిల్లలన్నీ చక్కగా అవుతాయి. అప్పుడు లేదు పిల్లలు రాలేదనుకోండి, అది మీకు పుంజులోనో పెట్టలోనో తేడాలు ఉంటాయి, మీరు గమనించుకోవాలండి. అది మనం ఎన్ని తెచ్చినా కానీ వాళ్ళ పేరు గుడ్డు మీద పేరు రాసి, సీటీ ఒక రాసి, పేరు ఫోన్ నెంబర్ రాసి పెడతామండి మిషన్లో. ఎవరి వాళ్ళకి పద్దెనిమిది రోజులకి దించి పిల్లలు వచ్చేసరికి ఎవరి వాళ్ళకి సపరేట్గా, ఒకళ్ళ పిల్ల ఒకళ్ళకి కలవకూడదండి. మళ్ళీ ఎవరి పిల్ల వాళ్ళకే సపరేట్గా అప్పచెబుతామండి. వచ్చినాయి వచ్చినట్టు మీ గుడ్లు మీ పెంకులతో సహా మీ పిల్లలు కూడా అప్పచెప్పేసేస్తామండి. ఎందుకంటే ఒక ఒకసాటే కాదు, అన్ని సాట్ల చుట్టుపక్కల దూరం దూరం నుంచి కూడా వస్తూ ఉంటారండి. అటు గుడివాడ, గోను, తెనాలి, రాజమండ్రి, ఇటు చుట్టుపక్కల ఏరియాల నుంచి కూడా వస్తూ ఉంటారండి. వాళ్ళు ఎవరి వాళ్ళకి పేర్లు రాసి జాగ్రత్తగా అప్పచెబుతానండి వాళ్ళకి. అందుకని మనకి ఎక్కడి నుంచి కూడా వస్తూ ఉంటారు.
నాటుగుడ్డు వచ్చి పది రూపాయలే తీసుకుంటానండి. ఖజానా బాత్ అనేసరికి అది మనకి పిల్లలు అవుతాయని గ్యారంటీ లేదండి. ఎందుకంటే ఇది ఇప్పుడు రెండు మూడు సార్లు పెట్టాము. ఖజానా బాతు పె పెడతానికైతే పెట్టాను కానీ పిల్లలు అవ్వలేదండి. గుడ్డుకు వచ్చి మటుకు ముప్పై రూపాయలు తీసుకునేదాన్ని అండి. దానికి ఈ చిన్న బాతులు అని ఉంటాయండి, అవి మటుకు గ్యారంటీగా వస్తాయండి. వాటికి పాతి రూపాయలు గుడ్డు పాతి రూపాయలు తీసుకునేదాన్ని. గుడ్డుకి మటుకి అవి పిల్లల మటుకు గ్యారంటీగా అవుతాయండి. అవి కూడా గిన్నె కోడి గుడ్లు కానీ ఈ లవ్ బర్డ్స్ వాటికైతే ఐదు రూపాయలు గుడ్డుకి తీసుకునేదాన్ని అండి. వీటికల్లా ఖజానా బాతులు కానీ గిన్నె కోడులు కానీ పాతి రూపాయలు తీసుకునేదాన్ని అండి. వాటికి పిల్లలు అవుతాయండి. ఖజానా బాతుకు మటుకి పిల్లలు అవ్వలేదండి. ఎందుకంటే నేను పెట్టాను, చూశాను కాబట్టి ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నానండి నేను. ఎందుకంటే రాని మళ్ళీ వచ్చినాయని మనం చెప్పకూడదు కాబట్టి రాలేదు. అప్పుడు ఆ ఖజానా బాతులు కానీ నెమల గుడ్డు కానీ అవి పెట్టాం, ఎప్పుడు పిల్లలు రాలేదు. ఈ మామూలు బాతులు అంటారా, ఒక్కొక్క ఒక ఆయన అయితే వంద గుడ్లు తీసుకొచ్చి పెట్టాడండి. ఎనభై శాతం పిల్లలు వచ్చేసినాయండి బాగా. అవి ఇరవై గుడ్లే పోయినాయి. వాటికి గుడ్డుకొచ్చి ముప్పై రూపాయలకి అడిగి తీసుకున్నానండి నేను. పిల్లలు చక్కగా వచ్చినాయి. ఇప్పుడు ఆ గుడ్లు పెట్టుకోవటం వల్ల మాకు మటుకి అంతా బాగానే ఉందండి. అందరూ ఎక్కడి నుంచో తెచ్చుకుంటూ ఉంటారు. పెట్టమని మటుకు అనము, ఎంతమంది వచ్చినా పెడతానే ఉంటాను. కానీ దానివల్ల మేము నష్టపోయింది అయితే ఏమీ లేదండి. మనకి అంతా ఇక్కడే ఉండి అసలు ఇల్లు మిషను అంతా ఒకసాటే ఉండిపోయి అంతా జాగ్రత్తగా చూసుకుంటానండి. ఫ్యామిలీతో సహా నేను ఇక్కడ మిషన్ దగ్గర ఉండిపోయానండి. ఏడే చూసుకుంటూ ఉంటాను. దీనివల్ల నష్టం అనేది ఏమీ లేదండి. గుడ్లు డబల్ గుడ్లు తీసుకొస్తూ ఉంటారండి. అలా పెద్ద పెద్ద గుడ్లు తీసుకొచ్చినప్పుడు వాటిలో పిల్లలు ఉండదండి. అయినా కానీ పెట్టమని అడుగుతారు. డబల్ అంటే రెండు పిల్లలు వస్తాయా, పెద్ద పిల్లలు వచ్చిద్దా అని అనుకుంటారు. కానీ ఏమీ రావు. అందులో సొన ఎక్కువ ఉంటుంది. ఒక రెండు సందమామలు లేకపోయినా జన ఎక్కువ ఉంటుంది. దానివల్ల కూడా ఆ పెద్ద గుడ్డు అనేది పిల్ల అవదండి. అన్ని గుడ్లు అవుతాయని గ్యారంటీ లేదండి. అది మనకు చెప్తున్నాగా ఇప్పుడు గుడ్డుని బట్టి మనకి పిల్లలు ఆస్మలి అవుతూ ఉంటాయండి. పిల్లలు కూడా వచ్చిన పిల్లలు మన నాటుకోడి పిల్లల దగ్గర ఎట్టా ఉంటాయో అలాగే పిల్లలు కూడా హెల్తీగా బాగుంటూ ఉంటాయండి చక్కగా. కాకపోతే మనం పెంచుకునే విధానం కూడా అక్కడ జాగ్రత్తగా ఉండాలి. కోడి ఉంటే కోడి కలుపుకోవచ్చండి, లేదంటే మనం కరెంటు బల్బులు అవి పెట్టుకొని జాగ్రత్తగా పెంచుకోవాలండి. పెంచుకున్న మిషన్లో వచ్చిన పిల్లలు కదా ఇవి ఎలా ఉండి అని అనుకోకూడదు. మీరు పెంచుకున్న విధానంలో కూడా పిల్లలు జాగ్రత్తగా పెరుగుతాయండి. ఇప్పుడు మనకు ఓన్లీ ఖర్చు పెట్టాం కానీ మనకు లాభం అంటే ఏదో లాభం అంటే అటు నష్టం లేదు ఇటు లాభం లేదండి, అలా వస్తూ ఉంటుంది. లా లాభం అంటే లాభమేనండి. మా కుటుంబం అంతా గడుతుంది, కరెంటు బిల్లు అన్నీ అవన్నీ అని గడిచిపోయి మనకి రూపాయి లేకుండా లేదు, లాభం లేకుండా మనం ఏం నడపనుకోండి. రూపాయి వస్తుందని ఆశించి మనం పెడుతున్నాము. వచ్చిన రైతులు కూడా చక్కగా మనకి మనం అడిగింది ఇస్తారు, పెట్టి వెళ్తారు. ఇప్పుడు తల్లి దగ్గర మన కోడికి పొదగేసుకుంటారండి. కొన్ని గుడ్లు మిషన్కి తీసుకొచ్చి ఇస్తారు. అది ఇరవై ఒక్క రోజే, ఇది ఇరవై ఒక్క రోజే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ అది ఇది ఒకటే రోజు వస్తాయి కాబట్టి కొన్ని గుడ్లు పెట్ట కింద వేసి కొన్ని మిషన్కి ఇస్తూ ఉంటారండి. ఎక్కువ గుడ్లుని కోడికి మరి పదకొండు గుడ్లు పదిహేను గుడ్లు అని అలా వేస్తారు కాబట్టి ఎక్కువ వేయలేరు కాబట్టి ఎక్కువ ఉన్న గుడ్లు తీసుకొచ్చి మిషన్కి ఇస్తూ ఉంటారు. ఇవి తీసుకెళ్ళి కోడికి కలుపుకొని తిప్పుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ లైట్లు పెట్టి పెంచుకోవచ్చు. అదైనా ఇదైనా ఒకటేనండి. పిల్లలు హెల్తీగా బాగానే ఉంటాయి. తల్లి దగ్గర ఉంటే కాబట్టి తల్లి తిప్పిద్ది, ఏం ఒంటరిగా తిరగాలండి పిల్లలు పెరిగిన కోడి లేకపోతే. అంతేగాని పిల్లలు ఆల్మోస్ట్ బా అన్నీ బాగానే ఉంటాయండి. చిన్న పిల్లలప్పుడు ఉంటే చిన్న నూకలు కానీ రవ్వ కానీ ముందు పిల్ల దిగంగానే కొంచెం బెల్లపు నీళ్ళు అలాంటివి పెట్టుకొని పెంచుకోవాలండి. రవ్వ కానీ లేదంటే బాయిలర్ ఫీడ్ అలాంటిది ఉంటుందండి, అది వేసుకోవచ్చు ఒక ఇరవై రోజుల పాటు. తర్వాత మామూలు మన మేతలు పెంచుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నూకలు వేసారనుకోండి, అది మేత దొరకని పరిస్థితుల్లో నూకలు కానీ రవ్వ కానీ వేసి ఒక ఇరవై రోజులు అలా తిన్నాక పిల్లలు కొంచెం చేతికి అలా పెరుగుతాయండి. గెద్దపారు తప్పినాక ఏదైనా వేసుకోవచ్చండి మేత. చాలామంది ఇంక్యుబేటర్లు పెట్టేసి మాకు ఇంక్యుబేటర్ ఉంది మేము పిల్లలు చేపించేస్తున్నాం అని అంటారండి. అలాగే ఇప్పుడు కర మనం ఇంక్యుబేటర్ పెట్టడం దాన్ని శ్రద్ధతో చేయాలండి. ఏ పని చేసినా మనం ఇష్టంతో చేయాలి. ఇష్టంతో చేసినప్పుడు ఏ పనైనా అది కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కరెంటు పోయిందనుకోండి, ఒక అరగంట సేపు మనం కోడికి వదిలితే ఒక అరగంట సేపు మేతకు వదిలి మన అది వచ్చి గుడ్డు మీద కూర్చున్నట్టు అలా కూర్చున్నప్పుడు ఏమైందంటే అది ఒక అరగంట సేపు ఏం కాదు గుడ్లకి. మిషన్ అయినా అంతేనండి. ఒక అరగంట సేపు కరెంటు పోయినప్పుడు ఒక అరగంట సేపు చూస్తాం వచ్చిందా లేదని. లేదు కరెంట్ రాలేదనుకోండి జనరేటర్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని అది కరెంటు వీటి ఎట్టుందా అని అన్నీ చూసుకోవాలండి. అది కరెక్ట్గా చూసుకున్నప్పుడు అది మనకు బాగుందా లేదా అని అంతా లైన్గా ఉన్నప్పుడు మనకు పిల్లలు పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదనుకోండి మనకు అది ఆ మిషన్ ఉందలే, కొంతమంది ఏం చేస్తారు మిషన్లో పెట్టేసి వెళ్ళిపోతారండి. అది వెళ్ళిపోయినప్పుడు అదేమైతే కరెంటు పోయింది, వచ్చినప్పుడు డోర్లు తీసుకోవటమో లేకపోతే జనరేటర్ వేసుకోవటం ఏదో ఒకటి చేయాలి. చేయనప్పుడు ఏమైందంటే గుడ్లన్నీ పాడైపోతాయండి. అలా మనం అశ్రద్ధగా ఉన్నప్పుడు పోతాయండి. అశ్రద్ధగా ఉన్నప్పుడు అవి చాలా పర్ఫెక్ట్గా వస్తూ ఉంటాయండి. కొంత చాలామంది అందులో ఏదో లాభం వచ్చేస్తుంది అనుకుంటారు. లాభం అంటే శ్రద్ధ చూపించిన వాళ్ళకి లాభమేనండి, లాభం లేదని నేను అన్ను. శ్రద్ధగా పెట్టి చూసుకుంటే లాభమే ఉంటుంది. కాకపోతే మనం అది వదిలేసి చాలామంది చాలా సార్లు పెట్టుకున్నారండి. పెట్టుకున్న వాళ్ళు కూడా మనకు మిషన్లో కరెంట్ బిల్లు వచ్చేస్తుంది, మనకు శ్రద్ధగా చూడట్లేదు, మనకి ఉండా ఈ గుడ్లు మళ్ళీ దానికోసం మళ్ళీ మిషన్ ఆడాలి ఎందుకని చెప్పి తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళు కూడా ఉండారండి. మిషన్లో పెట్టుకున్న వాళ్ళు కూడా. మనం అక్కడే రైతు వారీగా అన్నిసార్లు నేను చేశాను. మా బాబోళ్ళు పని వర్క్ ఎందుకులేమ్మా మానేసి అన్నారు. మానేసేయటం ఎందుకులే అని చెప్పి నేను ఇటు సొంతం ఇంక్యుబేటర్ పెట్టుకుందాం అని చెప్పి పెట్టుకున్నానండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఇంట్లో ఉండే నేను ఇవన్నీ చూసుకుంటా ఉన్నాను, ఎటు వెళ్ళకుండా. ఇప్పుడు మీరు గుడ్లు ఉండయి అనుకోండి, నన్ను సంప్రదించాలనుకుంటే నా నెంబర్ ఉంటుందండి. మీరు తీసుకొచ్చి గుడ్లు ఇస్తే మీ పిల్లలు గుడ్లు ఎన్ని గుడ్లు ఇస్తారో అందులో ఎన్ని పిల్లలు వస్తాయో ఆ పిల్లలతో సహా మొత్తం మీ మీకు అప్పచెబుతానండి. పేరు రాసుకొని మీ ఫోన్ నెంబర్ తీసుకుంటాను నేను కూడా. వచ్చినప్పుడు ఆ నెంబర్కి ఫోన్ చేస్తానండి. పిల్లలు ఎన్ని అయితే వస్తాయో మీ పిల్లలు మీ గుడ్లు గుడ్లు అన్నీ పిల్లలు అయినాయి అనుకోండి ఇంకా హ్యాపీ, లేదు కొన్ని అయినాయి అనుకోండి మీ పిల్లలు గుడ్లు అన్నీ అప్పచెబుతానండి. పర్ఫెక్ట్గా నేను పని మటుకి నేను ఇంక్యుబేటర్ దగ్గర బాగా చాలా శ్రద్ధగా చూసుకుంటూ ఉంటానండి. నేను ఇది నాలుగు గంటలు అసలు ఇక్కడే రేత్రి పొగులు మొత్తం ఇక్కడే ఉంటానండి. నేను ఏడే ఉండి చూసుకుంటాను. నమస్కారం.